శాసనమండలి చైర్మన్గా ఉన్న కొయ్యే మోషన్ రాజ్ మీద కూటమి ప్రభుత్వం కాస్తంత ఆందోళన వ్యక్తం చేసే పరిస్థితిలో కనిపిస్తోందట. ఎందుకంటే ఇప్పటికి మొత్తం వైసీపీకి చెందిన ఆరుగురు ఎమ్మెల్సీలు రాజీనామా చేశారు. జయమంగళ వెంకటరమణ, బల్లి కళ్యాణ్ చక్రవర్తి, పోతుల సునీత సహా ఇటీవల రెండు రోజుల కింద రాజీనామా చేసిన జకియా ఖానం ఇలాంటి వాళ్ళందరూ ఉన్నారు. అయితే వాళ్ళ రాజీనామాలు ఏమీ ఆమోదం పొందట్లేదు, ఆమోదం చేయట్లేదు, పక్కన పెట్టేస్తున్నారు. వీళ్ళందరూ రాజీనామాలు చేసి కూడా ఒక ఐదారు నెలలు అయితే గడిచిపోయింది. ఈ నేపథ్యంలో చైర్మన్ వాస్తవానికి చైర్మన్ ఇష్టం, అది విచక్షణాధికారం అయింది, ఆమోదించవచ్చు, ఆమోదించకపోవచ్చు, ఎవరు అడగడానికి కూడా వీలుండదు. అయితే ఒక రకంగా అది రాజకీయ వ్యూహమే. అక్కడ టీడీపీకి సంబంధించిన చైర్మన్ ఉంటే ఈ పార్టీకి వాళ్ళ రాజీనామాలు అయితే ఆమోదించుండేవారు. అలాగే ఆమోదించుంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళకి అవకాశం వచ్చి ఉండేది. అలా రాకూడదనే ఆమోదించట్లేదు అనేది ఈ నేపథ్యంలోనే ఒక రకంగా ఓపెన్గా అయితే ఎవరు విమర్శించట్లేదు, కానీ చైర్మన్ని సభ్యుల రాజీనామాలు తొక్కుపెట్టే విషయం మీద మాత్రం సర్కార్ సీరియస్గా ఉందట. గతంలో ఎప్పుడు కూడా ఇలా జరగలేదు. అయితే అవును లేదంటే కానే అని చెప్పేస్తే సభ్యులకు ఇబ్బంది ఉండదు అనేది Chandrababu నాయుడు గారు కూడా తాజాగా పొలిట్ బ్యూరో సమావేశంలో దీనికి సంబంధించి మాట్లాడారట. ఈ క్రమంలో మనం ఏం చేద్దాం అని ఆలోచించిన నేపథ్యంలో వచ్చే శాసన మండలిలో చైర్మన్పై అవిశ్వాసం ప్రకటించే అవకాశం ఉంది అని తెలుస్తోంది. ఇదే జరిగితే ఏపీ చరిత్రలో తొలిసారి మండలి చైర్మన్పై అవిశ్వాసం ప్రకటించినట్లు అవుతుంది. అయితే ప్రస్తుతం వైసీపీదే మండలిలో పైచేయిగా ఉంది కాబట్టి అవిశ్వాసం వీగిపోయినా వీగిపోవచ్చు ఒక టాకు. కానీ అవిశ్వాసం అంటూ ప్రవేశపెడితే అటు మండలి చైర్మన్ మోషేన్ రాజు వ్యవహార శైలిపై కూడా రాష్ట్ర వ్యాప్తంగా చర్చకు వస్తుంది. తద్వారా ఆయనపై వ్యతిరేకత కూడా పెంచే అవకాశం ఉంటుంది అనేది ఒక ఆలోచన అయితే చేస్తుందట కూటమి సర్కార్. నిజంగా మరి ఆయన సమయం కూడా ఇంకా ఏడాదో రెండేళ్ళలో ఉన్నట్టుంది పూర్తయిపోతుందని. అప్పుడు తర్వాత ఎలాగా ఆయన దిగిపోయే ముందు ఖచ్చితంగా ఏ రాజీనామాలు ఆమోదిస్తారా ఏంటనేది, లేదంటే తర్వాత ఖచ్చితంగా వీళ్ళకి సంబంధించిన చైర్మన్ వస్తారు కాబట్టి ఆమోదించే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనా అవిశ్వాసం ప్రకటించే ఆలోచన అయితే చేస్తారా? అదే కనుక జరిగితే చైర్మన్కి షాక్ తప్పదా? చూద్దాం.